శ్రీ దుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8639883141. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఈరోజు నీకోసం ఖజానాని తీసుకువచ్చాను, కాదనకుండా ఆనందంగా స్వీకరించు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మన కోసం ఎలాంటి ఖజానా తీసుకువచ్చారో ఆయన మాటల్లోనే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇప్పుడు నీ మనసు పూర్తిగా గాయాలతో కఠినంగా ఉందని నాకు అర్థమవుతుంది. నువ్వు ఈ కఠినమైన బాధలను ఒంటరిగానే భరిస్తున్నావు కదా బిడ్డ. అలాంటి నీకు ఎంతో మనోధైర్యం అవసరం బిడ్డ. నా బిడ్డ ఎంతో ధైర్యశాలి కదా. ఇప్పుడేమైంది తల్లి? నువ్వు ఒంటరివని ఎందుకు అంతలా బాధపడుతున్నావు? నీకు నేనున్నాను కదమ్మా. నేను ఎల్లప్పుడూ కూడా నీతోనే ఉంటాను. బాధపడకు. నీ కష్టాల నుంచి, బాధల నుంచి నువ్వు బయటపడేలాగా నేను చేస్తాను బిడ్డా. అందుకోసం నువ్వు నాపై నమ్మకంతో ఉండు. sai అని నువ్వు నన్ను పిలవగానే నీ పూర్తి బాధ్యత నేను తీసుకున్నాను బిడ్డా. నేను నీకు కన్నీటిని తుడిచే వెళతాను. నువ్వు ఒక్క విషయం గుర్తుపెట్టుకో తల్లి. నేను ప్రతిరోజు కూడా నిన్ను చెప్పేది ఒకటేనమ్మా. నేను నీకు చెప్పేది ఎప్పుడూ కూడా ఒట్టి మాటలు కాదమ్మా. నేను నీకు చెప్పేది దైవవాక్కు. నువ్వు ఈ దైవవాక్కు శక్తి తెలియకుండా బాధపడుతున్నావు కదా. నన్ను పూజించి తండ్రిలా భావించే వారికి నేను ఎప్పుడూ కూడా కాపలాగా ఉంటాను. మీరు నన్ను ఒక విగ్రహంలా పూజిస్తే నేను మీకు అలానే కనిపిస్తాను. అలా కాకుండా నన్ను జీవమున్న మనిషిలా భావిస్తే నీకు మంచి చెప్పే గురువుగా మారుతాను బిడ్డ. నువ్వు నన్ను గురువు అనుకుంటే నీకున్న కష్టాలు దుఃఖాలనన్నీ నేను తీసుకొని నీ జీవితంలో వెలుగునిచ్చే దీపంలా మారుతాను. నీ జీవితాన్ని పూర్తిగా వెలుగుతో నింపుతాను బిడ్డా.
నీ గురువుగా నేను అవతరిస్తాను. మరి ఇదంతా ఎప్పుడు జరుగుతుందో తెలుసా బిడ్డ? నా sai చెప్పేది దైవవాక్కు. తప్పకుండా జరుగుతుందని నువ్వు నమ్మితేనే ఇవన్నీ జరుగుతాయి. వెంటనే నీకున్న భయమంతా కూడా పారిపోతుంది. మా baba నాకు ప్రమాణం చేశారు, నాకు ఎలాంటి దిగులు అవసరం లేదని నీకు నువ్వు చెప్పుకో. అప్పుడు నువ్వు ఆనందంగా ఉంటావు బిడ్డా. నువ్వు నా వాక్కు ఎలా అయితే తీసుకుంటావో అలానే నీకు వర్తిస్తాయి. ఇక baba ఏమీ చేయలేరని అనుకుంటే నేను ఏమీ చేయలేను బిడ్డా. ఇప్పుడు చెప్పు, నేను నీకు కష్టపెడుతున్నానని బాధపడకు. ఆ కష్టం రేపు నీకు అత్యంత ఎత్తులో నిన్ను నిలబెడుతుందని గుర్తుంచుకో. నీకు వెంట వెంటనే బాధలు వస్తున్నాయంటే త్వరలోనే నువ్వు అంతులేని ఆనందాన్ని పొందబోతున్నావు బిడ్డని గుర్తుంచుకో. ఒక్క విషయం చెప్పనా బిడ్డా, నువ్వు నన్ను కలిసినప్పుడు నీ సగం బాధలు తగ్గిపోయాయి. ఇక నువ్వు నన్ను నమ్మటం మొదలుపెట్టగానే నీకు మంచి కాలం కూడా ప్రారంభమైంది బిడ్డా. నువ్వు నా దగ్గర శరణాగతి పొందితే నేను నీకు కష్టాలను వేళ్లతో సహా పీకేస్తాను. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నది కేవలం కొన్ని కర్మఫలాలు మాత్రమే బిడ్డా. ఒకానొక రోజున ఈ మాటలన్నీ కూడా దైవ వాక్కులా నిన్ను చేరుతాయి. ఇక నీకు మంచి కాలం ప్రారంభమైందని తెలుసుకో. అనుకున్నా కూడా అందరూ కూడా ఈ మాటలు వినలేరమ్మా. కానీ నువ్వు వింటున్నావంటే అది అంతా కూడా దైవాజ్ఞ. అతి త్వరలోనే ఒక బహుమతి నీకిస్తాను. అతి త్వరలోనే నీ కన్నీళ్లకు నీ కష్టాలను పోగొట్టి నీకు ఆనందాన్నిస్తాను. నువ్వు నా దగ్గర కోరే కోరికలన్నీ కూడా న్యాయమైనవే బిడ్డా. వాటిని నేను తప్పకుండా తీరుస్తాను. నువ్వు ధైర్యంగా ఉండు. ఈ రోజు నుంచి నువ్వు ప్రతిరోజు కూడా నీ జీవితంలో కొన్ని మార్పులు కలిగిస్తాను బిడ్డా. వాటిని గమనిస్తూ ఉండు. నీ కళ్ళన్నీ నేను తీరుస్తాను. baba, నిజంగా చాలా బాధలో ఉన్నాను తండ్రి. ఎందుకు baba ఇంకా నన్ను పరీక్ష మీద పరీక్ష పెడుతూనే ఉన్నావు? నాకు మాత్రం నా సమస్య అసలు ముగింపనేది ఇవ్వడం లేదు. ఈ అభాగ్యురాలిపై ఎందుకు baba నీకంతట పగ? నన్ను బాధ పెడుతూనే ఉన్నావు కదా. నేను చేసినటువంటి తప్పేమిటి baba? అసలు నాకు తెలిసినప్పటి నుంచి నిన్ను కాక ఇంకెవరు నమ్మానో చెప్పు baba. నువ్వే సర్వమని చెప్పి నా భారమంతా కూడా నీపైనే వేస్తున్నాను కదా. అందరూ కూడా నన్ను దురదృష్టవంతురాలు అని హేళన చేస్తున్నారు. కొందరైతే కనీసం నాకు ఏదైనా సమస్య వస్తుందని ముందే తెలిస్తే నా వద్దకు కూడా రావడం లేదు baba. నాతో మాట్లాడడం కూడా వారికి ఇష్టం లేకుండా ఉంటుంది. నేను చేసినటువంటి తప్పేమిటి baba? నిజంగా చాలా బాధగా ఉంటుంది. ఏదో తెలియని జన్మలో నేను ఏదైనా తెలియనటువంటి తప్పులు కనుక చేస్తూ ఉంటే నన్ను క్షమించు baba. ఆ తప్పును మీరే ఎలా అయినా సరే సరిదిద్దండి. అంతేకాని ఇలా ప్రతిరోజు కూడా కర్మఫలం కర్మఫలం అంటూ ఏదో ఒక మాటలు చెప్తూ నరకాన్ని ఇక్కడే పరిచయం చేయకండి తండ్రి. నిజమే, కర్మఫలాన్ని అనుభవించక తప్పదని అంటారు. కానీ అందుకు మీరు ధైర్యాన్నైనా ఇవ్వండి baba. ఏ పని మొదలు పెట్టాలనుకున్నా అందులో ప్రతి చోట నాకు అపజయమే ఎదురవుతుంది. ఇలా 1-2 సార్లైతే ఏదోలే అనుకోవచ్చు, కానీ ప్రతిసారి ఇలాగే జరుగుతూ వస్తుంది. అసలు నేననుకున్నటువంటి నా లక్ష్యాన్ని చేరుకుంటానా? నాలో ఉన్న ఆత్మవిశ్వాసం కూడా రోజు రోజుకి సన్నగిల్లిపోతుంది baba. ఎందుకంటే నాకు ఎదురయ్యేటటువంటి అపజయాలే అందుకు కారణం.
నిజంగా నువ్వు నా బాధను చూస్తూ ఉన్నావు కదా baba. నేను అనుభవిస్తున్నటువంటి నరక ప్రయాణి నీకు కనిపిస్తూ ఉంది కదా తండ్రి. అసలు నేనంటూ ఒక భక్తుణ్ణి ఉన్నానని నీకు గుర్తుందా? లేక అన్నీ తెలిసి అలా చూస్తూ ఉంటున్నావా? కర్మ ఫలితం అంటూ నాకు ఏదో నచ్చ చెప్పాలని అనుకుంటున్నావా? ఏంటి baba అసలు నాకు ఎందుకు baba ఈ జీవితం? కనీసం నా గురించి నేను ఏదైనా సొంతంగా నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశం కూడా నా జీవితానికి లేదు. పోనీ ఏదైనా కానీ ఒక పని చేస్తే ఎంత కష్టపడుతున్నా అందుకు గుర్తింపు లేదు. అన్యాయంగా మోసం చేస్తూ ఒకరి సొమ్మును వారి సొమ్ముగా చెప్పుకుంటారు. వారి కష్టాన్ని వీరి కష్టంగా భావించే వారికి మాత్రం సమాజంలో మంచి గుర్తింపు ఇచ్చి అందరి ముందు తగినటువంటి గౌరవాన్ని ఇస్తున్నావు తండ్రి. నా కష్టం మీద నేను నిలబడదామని చెప్పి ఏదైనా ప్రయత్నం చేద్దామనుకుంటే అది మాత్రం విఫలం చేస్తున్నావు. సొంత ఆలోచనలతో నాకు వచ్చిన దాంట్లో నా శక్తి మేర ఎంతో కష్టపడుతున్నాను కదా baba, అది నువ్వు కూడా చూస్తున్నావు కదా. కానీ నువ్వు మాత్రం నన్ను ఎందుకు గుర్తించలేకపోతున్నావు? నన్ను నా కష్టాన్నైనా చూడవా? న్యాయం నువ్వే చెప్పు baba. ఇక ఎన్నాళ్ళు నాకు ఈ పరీక్ష? నాతో ఉన్నవారు చక్కగా ఎదుగుతున్నారు, సంతోషంగా ఉంటున్నారు, వారి కుటుంబంతో ఉంటున్నారని ద్వేష ఈర్ష్య ఇలాంటివేమీ లేవు. అందరూ బాగుండాలి, వారిలో కూడా నేనుండాలి కదా. అదే కదా ఎప్పుడు కూడా నిన్ను కోరుకునేది. కానీ వారిలో కొందరు కష్టపడిన వారు ఉంటే మరికొందరు వేరొకరు కష్టాన్ని దోచుకుని కేవలం అది వారి సొంత కష్టంగా చూపించుకుంటూ మంచి మంచి లాభాలను పొందుతున్నారు baba. నువ్వు కూడా పోయి పోయి అలాంటి వారికి తోడుగా నిలబడుతున్నావు. నా బాధ నువ్వు అర్థం చేసుకో baba అని బాధపడుతున్నావు కదా బిడ్డా. నీకు నేనిచ్చే సమాధానం విను. ఎప్పుడూ కూడా చెడు గెలిచినట్లుగా విజయం సాధించినట్లుగా అనిపిస్తుంది. అది కేవలం తాత్కాలికం మాత్రమే బిడ్డ. ఎప్పటికైనా నీతి నిజాయితీగా ఉంటూ కష్టాన్ని నమ్మిన వారికి తప్పకుండా విజయం వరుస్తుంది బిడ్డ. కానీ అది తాత్కాలికంగా ఉండదు, శాశ్వతంగా నీ వద్దనే ఉంటుంది. మరి అలాంటి శాశ్వతమైనటువంటి విజయాన్ని నువ్వు పొందాలంటే కాస్త సమయం వేచి చూడవలసిందే తప్పదు. ఆ తర్వాత తప్పకుండా ఇప్పుడు నువ్వు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం పొందుతావు. నువ్వు కోరుకునేటటువంటి విజయాన్ని నువ్వు పొందడమే కాదు, నీ కష్టాలు కన్నీరు అన్నీ కూడా తుడిచిపెట్టుకుని పోతాయి బిడ్డ. నీ బాధని నేను చూడడం లేదని ఎందుకు భ్రమపడుతున్నావు? అలా అనుకోవడం నీ మూర్ఖత్వం. నా సహకారం లేకుండానే నువ్వు ఇప్పటి వరకు ఇన్ని బాధలు ఎదుర్కొంటూ వచ్చావా? ఒక్కసారి నీకు నువ్వుగా ఆలోచించుకో. వేరొకరి కష్టాన్ని వారి కష్టంగా చెప్పుకుంటూ లాభాలను పొందుతున్నారని నువ్వే అన్నావు కదా బిడ్డ. ఇక అలాంటి వారి గురించి ఆలోచిస్తున్నావా? అలాంటి వారి గురించి ఆలోచించడం కూడా వ్యర్థమే. ముందు వాటన్నిటిని గురించి కాకుండా నీ లక్ష్యం పైన దృష్టి పెట్టు. శాశ్వతమైనటువంటి ఆనందమైనటువంటి జీవితాన్ని ఎలా ఉంటుందో నీకు తప్పకుండా నేను పరిచయం చేస్తాను బిడ్డ.
నేనెప్పుడూ కూడా నీ దగ్గరే ఉంటున్నాను, కానీ నువ్వే నన్ను తెలుసుకోలేకపోతున్నావు. నువ్వు నా దగ్గర లేవు baba, అసలు నా మాటలు వింటున్నావా baba అని ఈ విధంగా అనుమానంతో కూడినటువంటి భక్తి ఎప్పుడు కూడా ఈ baba స్వీకరించడమ్మా. ఎప్పుడైతే పరిపూర్ణమైనటువంటి నమ్మకంతో నా sai నా మాటలు ఆలకిస్తున్నాడు, నా కష్టాన్ని ఆయన కష్టంగా స్వీకరించాడు, నా భారమంతా కూడా ఆయనే మోస్తున్నాడని ఎప్పుడైతే నువ్వు విశ్వసిస్తావో అప్పుడు నీకున్నటువంటి సకల భయాలు తొలగిపోతాయి. ఎటు చూసినా ఈ baba రూపం తప్ప నీకు ఏమీ కనిపించదమ్మా. నా భక్తురాలవైన నీకు నీ కష్టాలన్నీ కూడా ముగింపు పలకడానికి నేను నీ కోసం ఒక ఖజానాని దాచి ఉంచాను. అది నీకు రావాల్సినటువంటి సమయంలో తప్పకుండా నిన్ను చేరుతుంది. అంతవరకు నువ్వు ఓర్పుగా సహనంతో ఉండు బిడ్డ. నీకంతా మంచి రోజులే ఉంటాయి. నేనిస్తున్నటువంటి ఈ సంపదతో నీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి బిడ్డ. అంతవరకు ఓర్పుగా సహనంతో నీ baba యొక్క నామస్మరణంతో గడుపు తల్లి అని మన baba గారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.